Welcome to R S Social T V. Please like, share, subscribe our channel. Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం ఇల్లు లేని నిరుపేద కుటుంబానికి ముఖ్యమంత్రి చంద్రబాబు మాట ఇచ్చి పన్నెండు రోజుల్లోనే అందుకు శ్రీకారం చుట్టారు. గుంటూరు జిల్లా తాడేపల్లిగూడెం పెనుబాకలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ పథకాన్ని ఈ నెల ఒకటవ తేదీన ప్రారంభించిన గ్రామానికి చెందిన నిరుపేద పాముల నాయక్ ఇంటికి వెళ్లి పింఛను అందజేశారు. ఈ సందర్భంగా పాముల నాయక్ తనకి సొంత ఇల్లు కట్టుకోవాలని ఎప్పటి నుంచో కల అని, స్తోమత లేక పూరి గుడిసెలోనే ఉంటున్నానని, ఇల్లు మంజూరు చేయాలని ముఖ్యమంత్రిని కోరారు. స్పందించిన ముఖ్యమంత్రి వెంటనే ఇల్లు మంజూరు చేసి పత్రాన్ని పాముల శ్రీనుకు అందించారు. దీంతో అధికారులు డబుల్ బెడ్రూమ్ ఇంటి నిర్మాణానికి శుక్రవారం పాముల నాయక్ దంపతులతో భూమి పూజ చేయించారు. మంగళగిరి ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి లోకేష్ చొరవతో ఈ పనులు ప్రారంభించినట్లు తెలుస్తుంది.
సరే, మీకు ఇల్లు లేదు, ఇల్లు కట్టేయమంటాను.
సార్ ఇది housing sanction
ఏంటంటే మెయిన్గా మీకు మన ఏదమ్మా,
housing sanction letter housing sanction letter sir, P M A Y.
ఇప్పుడు ఇల్లు కూడా ఒకటి శాంక్షన్ చేస్తున్నారు, కట్టిస్తారు.
ఆయన పాములు సార్, ఆయన పేరు మీద వచ్చింది
సార్ మీరే కట్టేసేయండి సార్. మన పార్టీ తరపునే మనకే ఇదే.
ఇప్పుడు ఇది తీసుకోండి అమ్మా, మీరు
sir.
CRDA మీరు కలిసి ఈ ఏరియాలో ఉండే వాళ్ళకి ఇండ్లు ఇలాంటి వాళ్ళకి కొంతమంది కట్టుకోలేని వాళ్ళు కట్టిద్దాం.
Sir sir okay, yes sir.
పట్టుకోలేదు. మనకి డీటెయిల్స్ ఏంటమ్మా ఇది?
Sir so this is basically beneficiary led construction sir, but మీరు అన్నట్టు ఇంకా వాళ్ళు వాళ్ళు కట్టలేకపోతే మనం పాలసీ ద్వారా ఇంకెవరి ద్వారా అటాచ్ చేసి చేయాలి sir.
No, what is the amount we are giving?
One point eight sir, one point eight lakhs sir.
One point eight. నేను ఇల్లు కట్టియమంటాను, చెప్తాను, కట్టి మీకు ఎట్లా చేయాలో చేస్తారు మన వాళ్ళు.
నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా, నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగ సాగే ప్రస్థానమా, వందనం వందనం శిరసాభివందనం, వందనం వందనం హృదయాభివందనం, నమో నమో నా తెలుగుదేశమా.
E song remixed by D J Brahmendra Mixes from Rajapalem.
తొలిగట్టిన తెలుగువాని పౌరుషాగ్ని రగిలించగా, తొడగొట్టిన తెలుగు పేరి ప్రపంచాన వినిపించగా, ఢిల్లీ చేతిలో కీలు బొమ్మలకు సవాలుగా, కుళ్ళు రాజకీయ పదవి కుట్రలకు.